గౌరవ కోఆప్షన్ సభ్యులు, గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్, కమిషనర్ మేడం లావణ్యకు, అదేవిధంగా ఏడీలు, మున్సిపల్ అధికారులందరికీ నమస్కారం తెలుపుకుంటూ,
ఈరోజు పురపాలక సంఘ అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళ చక్రపాణి అధ్యక్షతన ఈ నెల పురపాలక సంఘం యొక్క సాధారణ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ పురపాలక సంఘ అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళ చక్రపాణి మాట్లాడుతూ, ప్రజల అవసరాలను మరియు పురపాలక సంఘ వార్డుల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని రూపొందించిన 16 అంశాలతో పొందుపరిచిన ఎజెండాను ఈ సాధారణ సమావేశంలో ప్రవేశపెట్టగా, పాలకవర్గ సభ్యులతో చర్చించి మొత్తం అంశాలను ఈ సాధారణ సమావేశంలో ఆమోదించుకోవడం జరిగిందని అన్నారు. ఈ సమావేశంలో municipal commissioner D Lavanya, vice chairman Manchi Srinivas, councillor సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉప్పల కార్యాలయంలో సాధారణ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మున్సిపల్ అధికారులు, గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా పాల్గొని మరి సాధారణ సమావేశానికి ఈరోజు 16 అంశాలు కూడా పెట్టుకోవడం జరిగింది. 16 అంశంలో ముఖ్యంగా మన పట్టణానికి అభివృద్ధిలో భాగంగా మరి మురికి కాలువల్లో సిల్టు తీయడం, అదేవిధంగా మన గవర్నమెంట్, మన ప్రభుత్వం ఆదేశాల మేరకు కూడా మరి ఇంకుడు గుంతలు కూడా ప్రభుత్వం కార్యాలయాల్లో కానీ మున్సిపల్ ఖాళీ ప్లేసులలో కానీ పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఇటు నిధులు దీనికి సంబంధించి దాదాపు 26 లక్షలు మరి ఇంకా మిగులుబాటు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని మరి అభివృద్ధిలో ఇంకా మన ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడద్దని కూడా మరి అటు పద్మనాభ కానీ కొచ్చేరు కానీ ఇవన్నీ కూడా పనులు చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు వర్షము ద్వారా మరి ఎలాంటి వ్యాధులు రావద్దని కూడా శానిటేషన్ సిబ్బంది కూడా మరి వారు ఇంటి క్లీన్ చేసుకుంటా బ్లీచింగ్ కానీ అన్నీ కూడా సౌకర్యాలు అందివ్వడం జరుగుతుంది. మరి ఎందుకంటే మన మున్సిపల్ పరిధిలో మరి ప్రజలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మరి ఈరోజు పెట్టుకొని అమలు చేసిన గౌరవ ప్రజాప్రతినిధులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.